మరి స్తుతులు స్తోత్రాలండి. ఘనుడైనటువంటి దేవుడు, మహాదేవుడు, మంచి దేవుడు, గొప్ప దేవుడు. నిజంగా ఇంత గొప్ప దేవుడిని కలిగి ఉండటం నాకైతే ఏమీ రాకపోయినా, ఏమీ తెలియకపోయినా, దేవుడు ఏంటో మాకు తెలియకపోయినా కానీ దేవుడు మాత్రం నిజమైన దేవుడు అని తెలుసుకున్న తర్వాత దేవుడు నాకు ఆత్మీయంగా నడవటం, నడిపించడానికి మరి ఆత్మీయ తండ్రి నాకు ఇచ్చారు. చాలా విషయాలు నేర్చుకున్నాను. ఎన్నో ఇరుకులు, ఇబ్బందులు, బాధలు, సమస్యలు ఒకటి కాదు, ప్రతి దాంట్లో నుంచి కూడా దేవుడు నన్ను ఈ రోజు వరకు ఇలా నిలబెట్టాడంటే ఆయన మహాకృపే. మరి నాతన్ పాస్టర్ గారు అయితే నాకు ఒక పెద్ద కుమారుడుగా అసలు ఈ స్తంభాలు కూడా హైటు ఇవన్నీ పెడతాం కూడా ఆయనే. చాలా గుంటూరులో ఉండేవారు. గుంటూరు నుంచి కూడా వచ్చి నా బస్సు విషయంలో ఏంటి, నాకు సుమ ఇచ్చిన విషయాలన్నీ చాలా ఎంత చాలా బాధ అసలు చెప్పలేము, అంతగా నాకు సహకరించి చేశారండి. అసలు సామాన్యమైన పని కాదు. ఆత్మీయతని నన్ను ఆత్మీయంగా బలపరిచి నాలుగు సంవత్సరాలు ఆయన కష్టపడి చేశారు. తొంభై నుండి ఈ పని జరగటానికి దేవుడు ఇక్కడైతే రెండు వేల మూడు నుండి దేవుడు నన్ను బయటికి రమ్మని సెలవిచ్చాడు. నువ్వు బయటికి రావాలి, బయటికి రావాలి అంటున్నారు. బయటకంటే నేనేం చేయగలను తండ్రి, నాకు ఆ అంటే ఊ రాదు, నాకు సరిగ్గా రాయటం కూడా రాదు, చదవటమే సరిగ్గా రాదు. నేను మా ఆయన గారిని మారుతారు కోసం మార్చి అందరూ పాస్టర్ గారు అంటారు, వాళ్ళు పాస్టర్ గారు అయిన తర్వాత నేను ఒకవేళ వెనకాల ఏమనుకున్నాను అలాంటిది కాదు, నేను నిన్ను పిలిచాను, నువ్వు రావాలి, నువ్వు బయటికి రావాలి, కానీ నువ్వు బయటకు వచ్చి ఉంటే నీకు కూడా పది మందిని చేస్తాను అంటున్నాడు. పది మంది అంటే పది మంది కలిసి ప్రార్థన చేసుకుంటాం కోసం అనుకుంటున్నాను నేను. దేవుడు నిజంగా మాట ఇచ్చి నేను ఎప్పుడు ఎక్కడ బయలుదేరినా కానీ పది మందిని దేవుడు నాకు కూడా ఈ రోజు వరకు కూడా ఆడపిల్ల మగపిల్ల ఎవరైనా సరే పది మంది తక్కువకుండా దేవుడు నాకు కూడా నెత్తున్నాడండి. దేవుడు వాగ్దానం. ఈ మందిరం రెండు వేల మూడులో ఈ స్థలం కోసం మామయ్యని పంపించానండి. ఇరవై సార్లు పంపించినా కానీ అసలు ఇష్టపడలేదు. నేను ఏ మా అన్నాడు, మీ అమ్మాల తలలో కొద్దిగా ఏ బంగాళ పెంకి ఇటు వేసేసుకో అన్నాడు. నా రోజు ఏడ్చి ప్రార్థన చేస్తే దేవుడు అంటున్నాడు, ఉత్తరపు దిక్కున ఈశాన్యం మూలన యెహోవా యొక్క మందిరం రమ్యమైన రీతిలో ఎత్తైన ఉన్నత స్థానంలో నేను కట్టిస్తాను, నీకు వచ్చిన భయం ఏమీ లేదంటున్నాడండి. రెండు వేల మూడులోనండి మాట్లాడితే దేవుడు నేను ఇంకా నమ్మేస్తాను అంతే నా దేవుడని. నేను కళ్ళు మూసుకుని ప్రార్థన చేస్తాను. ఫిబ్రవరి ఆల్నైట్ ప్రేయర్లో కిటికీతల ప్లేస్ ఉన్న అమ్మాళ్ళ ఇంటికాడ ఆకాశం నుంచి నక్షత్రాలు కనపడుతుంది నాకు. ఒక చెట్టు శుభ్రంగా బూడిదలాగా ఉంది, దాంట్లో నుంచి ఒక చెట్టు వచ్చి ఇంతంత ఆకులు అయిపోయాయి. ఆకులు నాకు నవ్వుతున్నట్టుగా చాలా సంతోషంగా అవి నవ్వుతున్నట్టుగా ఒక దర్శనం అండి. ఏంటో మరి నాకు తెలీదు. అలాగే ఇక్కడికి వచ్చాక ఈ రోడ్డు అసలు ఏమీ లేదండి, అసలు ఇది ఏమీ లేకుండా కానీ ఒక రైలు ఇట్టగా వెళ్తుంది. రైలు వెళ్తుంటే రైల్లో ఒక ఓ పెట్టి సరుకు ఈ మందిరానికి ఇక్కడ వేసిన ఆ స్వరం అంతా నాకు కనపడిపోతుంది. ఒక బలిపీఠం ఉందండి, అది ఒక స్టేజీ ఉంది. స్టేజీ మీద తెల్లని పరుపు ఉంది. ఆ పరుపు వేసి దాని మీద ఉదయ్ కుమార్ గారు కూర్చుని ఇంత లిస్టు తీసుకుని ఉన్నారు, రామ్మ అంటున్నారు. అని నేను అటు జడుతున్నాను, వాళ్ళు ఏమన్నా అంటారేమో, అక్కడ ఉన్నాను కదా ఒకళ్ళు జడుతున్నాను. పాస్టర్ గారి దగ్గరికి వస్తాక నేను జడుతున్నాను. లేదు రా సోదరి అంటున్నారు, రా రా దగ్గర రమ్మ అంటున్నారు. నేను వెళ్ళిపోయి పాస్టర్ గారి దగ్గర కూర్చున్నాను. ఎంత లిస్ట్ ఇచ్చారు మరి అదేంటో నాకు అర్థం కాదు. దాని మీద ఏ పేర్లు ఉన్నాయి, పేర్లు చదవటం గట్టి నాకు రాదు. పాస్టర్ గారు బాసి పెట్టలేసి కూర్చుని నన్ను పిలిస్తే చాలా మహా వెలుగుతోటి. తర్వాత రైలు పెట్టి సామాను వేసి వెళ్ళిపోయాక మావయ్య ఉన్నాడండి, ఇంకో పాస్టర్ గారు ఉన్నారు, నేను మధ్యలో ఉన్నాను. ఉల్లంటే ఎలాగుంటుందో, సుత్తి అంటే తెలుస్తుంది, భారత అంటే ఎలాగుంటుందో దాన్ని ఏమంటారో నాకు తెలియదు. కానీ నా మధ్యలో ఉంది ఒక వెండిలాగా మెరుస్తుంది, అది బేసిన్ లాగా ఉంది. ఈ మూడు నా నా దాంట్లో వేసుకోమంటున్నాడు. ఉలి, సుత్తి, బాడితి, ఇది నీ బేసిన్లో వేసుకుని నన్ను మధ్యలో ఒక ఆయన ముందర నడుతున్నారు, ఒక ఆయన వెనకాల నడుతున్నారు, నన్ను మధ్యలో నడిపిస్తున్నారండి. మరి అవన్నీ ఏంటో నాకు తెలీదు. తర్వాత ఒక కారు మా గేట్లో నుంచి, కారు ఎక్కినందుకు నాకేమీ సంతోషం లేదు, కానీ నేనే డ్రైవింగ్ చేస్తున్నాను దాన్ని, వైట్ కారు. హల్లెలూయా. ఆ కార్ డ్రైవింగ్ చేస్తా రాజవరం దాకా వెళ్ళిపోయా. రాజవరం వెళ్ళిపోయి మా చెల్లి వాళ్ళ ఇంటికి కారు అక్కడ పెట్టి ఆ లోపలికి వెళ్ళి చందు కారు వెళ్దో వెళ్ళాను. నేనే అనుకుంటున్నాను అసలు నేను ఎలాగొచ్చినా తెలిస్తే ఎలాగ అనుకుంటారు వీళ్ళు. నేను ఎందుకంటే కార్ డ్రైవింగ్ చేసి అక్కడ పెట్టి వెళ్ళి అక్కడ చూసి మా వదిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ అన్యులే, అసలు ఈవిడ చూస్తే ఏమనుకుంటుందో అనుకున్నాను. కానీ తాళం చేతులు ఇలాగ ఊపుకుంటా మరి ఏం చెప్పాను అక్కడ లేదు. అక్కడ నుంచి మళ్ళీ వచ్చి మళ్ళీ వాహనం ఎక్కి మళ్ళీ మా గేట్లో దాకా వచ్చేసానండి. తర్వాత సడన్ బ్రేక్ ఎలాగేస్తాము, నాకు టర్నింగ్లో వచ్చేసి సడన్ బ్రేక్ కూడా నేర్చుకోవాలి అనుకుంటున్నాను. హల్లెలూయా. ఇలాంటి ఎన్నెన్నోనండి దేవుడు. ఈ మందిరం మొన్నటి రీతి అంటున్నాడు దేవుడు, ఇది వజ్రం అంటున్నాడు అంటండి. ఇది వజ్రం అమ్మా, ఈ వజ్రాన్ని చూస్తానికి అనేక మంది వస్తారు. హల్లెలూయా. అంటే దేవుడే వజ్రం కదా. ఇక్కడ చేయబడిన ప్రతి ప్రార్థన కూడా దేవుడు అనేకమైన సమస్యల నుంచి, బాధల నుంచి విడిపించి అన్యుల ధన్యులుగా చేసి అనేక మంది రక్షణలోకి నడిపిస్తా. కానీ దేవుడు చెప్పాడు. ఇలాంటి ఎన్నెన్నో దేవుడు మాట్లాడేది, ప్రభు ప్రతి ఒక్కటి కూడా మాట్లాడింది అన్నీ కూడా. నేను ఈ బ్యాండ్ బ్యాండ్ విషయంలో కూడా ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితమే నా దేవుడు నాకు మందిరం ఇచ్చినప్పుడు ఏమైనా సరే దేవుణ్ణి ఘనంగానే ఆరాధించాలని.
డాడీ చెప్తే అమ్మ ఎందుకమ్మా అంటాను. లేదమ్మా ఎందుకంత కాదన్న, ఎంతైనా ఏం పర్వాలేదు, ఏమో ఎన్నాళ్ళు ఉంటాను మేము దేవుణ్ణి కనపరచుకోవాలి కనుక, దేవుణ్ణి కనపరచడానికంటే ఇంకా నాకేమి వద్దు, దేవుని ఏమైనా సరే కనపరచాలి. ఈ ఇంట్లోంచి ఇంట్లో కొత్తం కాదు కానీ ఏమైనా సరే ఎలాగెళ్ళి మందిరం చుట్టూ ఇలా తిరిగి దేవుణ్ణి మాత్రం కనపరచాలి అని నా ఆశని దేవుడు అది కూడా తీర్చాడు. నేను నాకు నా మనసులోకి ఏదైనా దేవుడు ఒక ఆలోచన పెట్టాడంటే అది తప్పనిసరిగా అన్నీ కూడా మరి ఇవ్వని స్థలం కూడా దేవుడు స్థలం ఇప్పించాడు. రాజవరం విషయంలో కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. వీళ్ళు రాజు ఆ గొల్లగూడెం వెళ్ళి నీ స్థలం చూసుకో అంటున్నాడు దేవుడు. కారు వేసుకుని పిల్లల్ని ఇద్దరిని తీసుకుని వెళ్తే ఎక్కడ ఇక్కడ స్థలం లేదు అమ్మమ్మ అయిపోయింది అంటున్నారు. మా సునీల్ కూడా వచ్చాడు. ఎవరు ఎవరు ఊరంతా తిరిగినా కానీ ఇక్కడ ఇల్లు స్థలాలు అమ్మేయలేవు అంటున్నాడు. ఇది కాదు పని దేవుడు నన్ను ఉట్టినే పంపించడం. ఆ చెరువు గట్టికి నడవని కారు అంటే వెళ్ళాం. అటు వెళ్ళి అక్కడ తుక్కు అసలు కారు వెళ్తా కూడా బాగోలేదు. అయితే ఏమైనా సరే కారు ఎక్కడ ఆపేసి పిల్లలిద్దరు నేను దిగలేను కదా, నా కిడ్నీలు పట్టు అసలు దిగలేను. పిల్లలిద్దరు మీరు ఇక్కడ చిమ్మేయండి, ఇదే దేవుడు ఇస్తాడు ఈ స్థలం. నేను కారులో ఉండి ప్రార్థన చేసాను, పిల్లలిద్దరు తైలం చింపేశారు. దేవుడు ఆ స్థలం ఇచ్చాడండి. హల్లెలూయా. అడగ్గానే వాళ్ళు ఎవరికి ఇవ్వనటువంటి స్థలం పది సెంటు స్థలం అది ఇచ్చాడు. అది సన్నంగా పొడుగ్గా ఉంది నాయన. ఈ సన్నంగా దాంట్లో ఇలాగిలా కట్టాలంటే ఇలాగిలా పట్టదు నాయన, ఇలాగిలాగంటే ఇది వెనక్కి అవుతుందేమో అని ఇంకా కావాలి ఇంకా ఉంటే బాగుండు ఆయన అనుకున్నాను. కానీ ఇంకా పక్కనున్న స్థలం వాళ్ళు కొద్దిగా ఏమన్నా కావాలి తెస్తారంటామన్నారు. నేను కొద్దిగా అంటే వాళ్ళు అంటున్నారు ఒక సెంటు రెండు సెంట్లు తీసుకుంటా అంటున్నారు వాళ్ళు. నేను పది అనేటప్పుడు అమ్మ పదా అంటున్నారు. వాళ్ళు ఎంత ఇష్టం అంటే నేను నేను లెగ్గలడం లేదని. ఈ ఇరవై సెంట్లు నా దగ్గర ఏం రూపాయి ఉండి కాదు. హల్లెలూయా. దేవుని యొక్క ఇప్పుడు కూడా నా దగ్గర ఏమీ లేదండి అసలు, దేవుని యొక్క బలాన్ని బట్టి మాత్రమే. ఎందుకంటే దేవుడు నాకు కుడి భుజమై నడిపించగలడు అనేటువంటి యొక్క ఆ బలం ఆ ధైర్యం మాత్రం నాకు ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఆ దేవుడిచ్చి అలాగనే ఎలా నేను దేనికి చదవను అసలు, దేవుడికి మాత్రమే భయపడి ఎన్నిసార్లు చచ్చిపోతాం, చావు అనేది ఎప్పుడైనా ఉంది, అది ఆయనలోనే మాత్రం ఏదేమైనా సరే దేవుడి పని మాత్రం కొనసాగాలి ఉండాలి. అలాగండి ఇరవై సెంట్లు స్థలం ఇచ్చాడు. కొంత డబ్బు ఇవ్వకుండా వాళ్ళు కూడా రిజిస్ట్రేషన్కి వచ్చేసారు కొవ్వూరు. అక్కడికి వచ్చాక ఒకవేళ ఇది డబ్బులు ఇచ్చామంటే ఇవ్వలేదంటే అది ఖాళీ అయిపోద్దంట. ఒకవేళ అది రెండు రెండు గుణాలంటే ఒకళ్ళు ఇలాగన్నాడంటే ఖాళీ అయిపోద్ది అంటున్నారు. పని అది కూడా లేకోకుండా డబ్బులు తర్వాత ఇచ్చినా కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేశారు. మధ్యవర్తిగా మరి నా ఆశ్రమం అనే బాబు ఉన్నాడు, తను ఉండి ఇవన్నీ కూడా మరి ఆ స్థలం విషయంలో చాలా సహకరించారు. వాళ్ళని కూడా దేవుడు బహుగా దీవించిన గాక. ఇలాగా ఎన్నట్టంటే అద్భుతాలు ఆశ్చర్యకారాలు దేవుడు జరిగించి మరి ఇప్పటికి ముప్పై నాలుగేళ్ల నుంచి కూడా నేను ఏ ట్యాబ్లెట్ మందు కూడా వేసుకోకుండా దేవుడు నా కిడ్నీలు అసలు ఏమి అసలు రెండు అడుగులు కూడా వేయనవు. చాలా ఒగురుపు. హార్ట్ డాక్టర్ గారు కూడా నన్ను కర్మే ఇంకా నువ్వు నీ పని ఖాళీ, ఇంకా నీ పిల్లల్ని గట్రా కంగారు పెట్టుకు ఏదో ఉన్న రోజులు కొద్దిగా చూసుకో అంటున్నాడు. ఆ పిల్లలు ఎంతంత అప్పుడే. కానీ నా దేవుడు నా పిల్లలు పెళ్ళిళ్ళు చేశాడు, ఇద్దరు మనవలు కూడా, నలుగురు మనవలు ఇచ్చాడు, ముగ్గురు ఆడపిల్లలు, ఒక అమ్మ సుభాష్ డాడీ, సుకాంతి, మరి నువ్వు కూడా లేకమ్మా. అబ్బాయి గారికి ఇద్దరు ఇద్దరు అమ్మాయిలు ఇచ్చాడండి. పాప ఇప్పుడు భీమవరంలో పరీక్ష రాస్తుంది, పెద్దది, ఈ పాప చిన్నది. అబ్బాయికి ఇద్దరు అమ్మాయిలు, అమ్మాయికి అయితే ఈ బాబు సుకాంతిని దేవుడు ఇచ్చాడండి. వీళ్ళ మీద కూడా దేవుని యొక్క కందృష్టి, దేవుని పని చేయాలని మాత్రమే నా ఆశ. ఆస్తి అంతస్తులు కాదు, మీరు దేవుడి పని మట్టి చేయాలి, దేవుడి కొరకు మాత్రం మీరు జీవించాలని అండి. బాబుని అభిషేకించుకున్నప్పుడు పాస్టర్ గారు ఒకసారి వచ్చినప్పుడు ఏమ్మా మరి ఎప్పటికప్పుడు ఎవరైనా మిస్ అయిపోతాం కదంటే, తప్పనిసరిగా మిస్ అయిపోతాం, ఉండంగానే వీళ్ళని అభిషేకించాలి. నా తన పాస్టర్ గారు నా గురించి చాలా, ఈవిడ ఎంత శ్రమ పడుతుంది, ఈ పని ఎలాగా, ఈ పని ఎవరు చూస్తారని నా తన గారు నాకంటే ఎక్కువగా ఆ పాస్టర్ గారు అనేవారు. అయినా కానీ నేను ఏమో ఏమో అనుకునేదాన్ని కదా అసలు. కానీ తగిన సమయం వచ్చేటప్పటికి దేవుడు డేట్తో సుద్దాగా ఇచ్చేసి జనవరి పద్నాలుగో తారీఖుని అభిషేకించమని దేవుడు చెప్పాడు. పాస్టర్ గారు వచ్చి అభిషేకించారండి. ఇప్పుడు ఈ జనవరి పద్నాలుగో తారీఖు రెండు సంవత్సరాలు కూడా అయిపోద్ది. దేవుడు వాక్శక్తితో కూడా దేవుడు అసలు ఏమీ తెలియదు, అసలు ఎలా మాట్లాడతాడు అంటున్నాను. దేవుడు వాడుకుంటున్నాడండి. ఇదంతా దేవుని యొక్క ఉచితమైన కృపే. రాత్రి కూడా ఈ మందిరం మీద పాట పన్నెండున్నరకి ఆ బాబు నాకు ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి ఏంటమ్మంటే పా ఒక ఒక పాట చూపిస్తున్నాడమ్మా దేవుడు. ఈ పాట దేవుడు రాత్రి చెప్పాడంటండి. దేవుడు చెప్పిన పాట అనమాట. అది కట్టి రాత్రి పన్నెండింటికి ఈ పిల్లలందరూ ఎలా చేశారు ఇది నాకు తెలియదు తెలియదు. మరి శుభ్రంగా రాంచేసి పత్రికలు కూడా చేశారు. ఇంతవరకు దేవుడు ఎలా నన్ను నడిపించండి. ఈ మందిర ప్రతిష్ఠ కూడా మరి నా ఆత్మీయ తండ్రి, నా ఆత్మీయ తల్లి, మరి సేవకులు, మరి మా జక్కర్య గారు, వీళ్ళలో వాళ్ళందరూ వచ్చిన సేవకులందరినీ బట్టి కూడా నేను ఏమి ఇచ్చి రుణం తీర్చలేను. ఇంతగా దేవుడు నడిపించాడు. మా అల్లుళ్ళు అబ్బాయిలు అందరూ కూడా కింద చూసుకుంటానికి కూడా వాళ్ళు అక్కడ బాధ్యత తీసుకుని అక్కడ ఉన్నారు. ఇదంతా దేవుని యొక్క మహాకృప. హల్లెలూయా.
అందరికీ వందనాలండి. మొదటగా ఇంత గొప్ప మందిరాన్ని ప్రతిష్ఠించిన దేవాదేవుని నా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. అలాగే నా ఆత్మీయ తల్లి గారికి నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నాను. ఆత్మీయ నాయకులు ఉదయ్ కుమారయ్య గారికి, కృపమ్మ గారికి నా ప్రత్యేకమైన వందనాలు. అలాగే ఇక్కడ తోటి సేవకులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు తెలియజేసుకుంటున్నానండి. అలాగే మా ఆహ్వానాన్ని మన్నించి ఎంత దూరమైనా సరే వచ్చిన సేవకులందరికీ కూడా నా ప్రత్యేకమైన వందనాలు. ఎప్పుడు పిలిచినా కాదనకుండా వచ్చే సేవకులు, ఎప్పుడు భుజమంటూ ఉండే సేవకులు అండి వీళ్ళు. అలాగే ఎప్పుడు మర్చిపోకూడదు, ఎంత అర్ధరాత్రి అయినా సరే ఏ అసమయమైనా సరే సమయమైనా సరే పిలవగానే వచ్చి మాకు ఇక్కడ ఏ పరిచర్య కావాలో పరిచర్య చేసిన రాజయ్య గారు మన మధ్యలో లేరు. అలాగే మాకు అత్యంత ప్రియమైన వ్యక్తి మా చిన్నమ్మమ్మ మా మధ్యలో లేరు. వాళ్ళు కూడా చాలా ఆనందించేవారు ఉంటే ఇంత ఇంత మందిరాన్ని కట్టుకుంటాం నా అనుకోలేదు, చెప్పాలనుకుంటలేదు. కానీ అన్నయ్య చెప్పమనేసరికి ఎందుకో నాకు ఈ మందిరంలో చాలాసార్లు వచ్చాను. కట్టేటప్పుడు నేను ఉన్నాను. అమ్మ ప్రార్థన చేస్తుండగా ఏం చేయాలో చెప్పేవారు. నేను అన్నీ చూసుకునేవాడిని. ఎందుకో తెలీదు నాకు ఈరోజు దుఃఖం దుఃఖం ఆగట్లేదు. ఇంత గొప్ప మందిరాన్ని నిజంగా అన్నాను, బ్యాండ్ పెడదాం అంటే ఎందుకమ్మా మనకి, మనమేమన్నా అన్యులమా, మనం అలాగా బ్యాండ్ పెట్టుకోవడం ఎందుకు అని నేను అన్నాను. అనేసరికి పైగా చాలా ఖర్చుతో కూడింది ఇది ఎందుకు అన్నారు. రేపొద్దున దేవుడు ఆశీర్వదిస్తే కనుక ఒక లక్ష రూపాయలు కోటి రూపాయలు నీ దగ్గర ఉంటే కనుక అప్పుడు నువ్వు ఊరేగిద్దామంటే ఆ సమయం వస్తుందా అని అడిగారు. దాన్ని బట్టి నేను దేవుని క్షమించమని అడుగుతున్నాను. నిజంగా ఈరోజు జరిగిన ఆ యొక్క సువార్తను బట్టి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఇప్పుడంటే నాకు పిలవగానే సౌత్ ఆఫ్రికా నుంచి కూడా టికెట్లు వేసుకుని వచ్చే బిడ్డలు నాకున్నారు. పిలవగానే బెంగళూరు అయినా హైదరాబాద్ అయినా ఎక్కడ వారైనా సరే మారు మాట్లాడకుండా, చిన్నపిల్లోడు కదా ఈడు సేవకుడు ఏంటని కాకుండా ఇంట్లో పెరిగిన వారినైనా సరే నన్ను గౌరవించి ఉన్న సంఘమైనా సరే ఇంతమంది ఉన్నారు ఈ రోజుల్లో. కానీ నేను ఒక నెల రోజులుగా చాలా ప్రెజర్ ఫీల్ అయిపోయాను. పనులు జరగట్లేదు, అన్నీ ఒకసారి ఎందుకో తెలియలేదు. ఇంతమంది నాకు అండగా ఉన్న పైన దేవాదేవుడు కృప చూపిస్తున్నా, నేను ఎందుకో కృంగిపోయాను. కానీ ఆత్మీయ తల్లి ఇరవై సంవత్సరాల క్రితం తాతయ్య కూడా సపోర్ట్ లేరు, ఇప్పుడున్న మా అమ్మ కూడా సపోర్ట్ లేదు, ఎందుకు సేవ అనేరు. అటువంటి పరిస్థితుల్లో నుంచి దేవుడు నాకు ఇంత బలం ఇచ్చాడు. ఆవిడ ప్రార్థన తెల్లవారుజామున మూడు గంటలకి పైకి ఎక్కుతారండి, నాలుగు అడుగులు కారు దిగి లోపలికి రాలేరు. అటువంటిది ఆ మెట్లన్నీ ఎక్కి మూడు గంటల నుంచి ఆరు గంటల వరకు ప్రార్థిస్తారు. మళ్ళీ కిందకి దిగి మళ్ళీ కాసేపు ప్రార్థిస్తారు. ఆ ప్రార్థన సహకారంతోనే నేను ఉన్నాను తప్ప దేవుడి కృప తప్ప ఇంకేమీ నాలో ఏమీ లేదు. నాకు మాట్లాడడం కూడా సరిగ్గా రాదు. చదువుకునే సమయంలో కూడా అన్నీ ఫెయిల్ అయిపోయేవాడిని. అటువంటి పరిస్థితుల నుంచి దేవుడు నన్ను ఘనమైన రీతిగా ఎంతమంది సేవకుల మధ్యలో నిలబెట్టాడు. ఇంత మందిరాన్ని కట్టుకోవడం కళ్ళు కూడా ఇప్పుడు అనుకోలేదు, కానీ ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చే దేవుడు నువ్వు నేను మర్చిపోయినా కానీ. అలాగే ఎక్కువ సమయాన్ని తీసుకొను వచ్చిన మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. సేవకులకి, సంఘస్థులందరికీ కూడా ఈ ఘనత మహిమ ప్రభావం యేసు ప్రభుల వారికి మాత్రమే చెల్లునుగాక. ఆమేన్. ఈ చిన్న మాటలు దేవుడు దీవించునుగాక.